హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
రాధా ప్రాణేశ్వర ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్న మనకేమో తక్కువ ఉన్నదయ్యా. ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, భూములున్నాయి, జాగలున్నాయి. ఎండు ఉండి ఎవరి పాలు, బంగారం ఉండి ఎవరి పాలు. చక్కటి బంగారం తీసుకొని తలాపు పెట్టుకొని పండుకుంటే తెల్లారి లేచినాక అమ్మ అని పిలవదు, బాపు అని పిలవదయ్యా. నారా అమ్మ అని పిలవనయ్యా ఓ నాదా,
అమ్మాయి పిలువనయ్యా ఓనాదో,
అయ్యో అమ్మ అని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాయి పిలువనయ్యా ఓనాదా,
నాకు ఆడపిల్లాలు లేరు ఓ నాదా,
నాకు ఆడపిల్లలు లేరే ఓనాదో,
ఇక ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదా,
అయ్యో ఆడపిల్ల లేని ఇల్లే ఓనాదా,
అది అనగ దోషవంతులయ్యా ఓ నాదో.
అడిగదో సమందులయ్యా ఓనాదో.
అందుకే అంటారవ్వా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు గతుల కొరకు అంటారు, కొడుకులు పుట్టేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి పదకొండొత్తున్నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకున్నందుకంటారు.
ఆ
నాదా నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట మనకొక్క కొడుకు లేడు, తలాపున కూర్చొని ఎడవదందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా.
ఆ
కొడుకులుంటే అవ్వలారా తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు కానీ ఎంతైనా కానీ మగవాళ్ళకుంటే మోటుగుండంటారు. మొగోరికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందున తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతడు గాని మొగోడు గొల్లెత్తి ఎడవడంటారే నాదా. ఇక ఒక్క బిడ్డ నాదో ఇక మనకు ఉంటే నాదా, ఇక రేపు రేపటి కాలమా, ఇక రేపు రేపటి కాలమా మన మోకాళ్ళు ముందడి పోయి మోచేతులు వెనక పోయి మన మంచాల వాడినాద ఒకవేళ మనం మరణం అయితే మన మరణమైన సంగతి మన బిడ్డలు తెలవంగానే అయ్యో నా తల్లి మరణం అయిందాటరవ్వా, మా నాయన మరణం అయిందాటరాని మన బిడ్డలు ఏ సేళ్ళల్లో ఉన్న సెలకల్లో ఉన్నా సేననక సెలకనక నాద ఇల్లనక పూర్వనక తలపనక తాళవనక ఇక ఏడువాడాలల్లా, ఇక ఏడువాడాలల్లా, ఇక ఎత్తుకుంటా బిడ్డో ఇక బిడ్డలల్లి వతి, ఇక ఏడవాతివే అవ్వా, ఇక ఏడవాతివే నానా, ఇక గుల్లడు గుల్లా, ఇక మమ్మల్ని కట్టారవ్వో, మా కష్టమేమి అవ్వా ఇక మీరు చూసినారే, మా సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారు, ఇక కని కాకుల పాలు ఇక మమ్మల్ని వేసినారా, ఇక ఏ దొంగలేవు ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలు నాదో ఇక మన వీరవాణి ఇక ఓ అంటా బిడ్డు ఇక బిడ్డలు ఏడుతున్నారా సరిపోయిన మన పొడుగుతవాడి మన బిడ్డలు ఏడవంగా ఈ వాడ కట్టోళ్ళు చూసి ఆ వాడ కట్టోళ్ళు చూసి నా బిడ్డని అవ్వయ్యాకని వాటకు నోసుకోపోతుంది కదా బిడ్డు, నీ బంగారు చేతులతో ఇంత చీగద్దన్నమైపోతివా అని వాడకట్టోళ్ళు ఎడవంగా మన బిడ్డలు ఎడవంగా ఇక సచ్చినా మన జీవో సర్గవంతేనా గాబాగినాదో మనకు లేకపాయా ఆడబిడ్డ లేని సావుదావారాదు అరటివాడు లేనియా చేదయ్యారాదు సున్నాయి లేనిదో పెళ్ళి అయ్యారాదు ఏ జన్మ లోపలానే ఓ నాదా,
ఒక్క బిడ్డ నాదో ఇక మనకు ఉంటే నాదా, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఎత్తుకుంటా బిడ్డో, ఇక బిడ్డలల్లి వతి, ఇక ఏడవాతిన అవ్వా, ఇక ఏడవాతిన నానా, ఇక గుల్లడు గుల్లా, ఇక మమ్మల్ని మా కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే. మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారే. ఇక కనికాకుల పాలు ఇక మమ్మల్ని చేసినారా. ఇక ఏ దోమనే అవ్వా, ఇక మీరు వస్తారని. ఇక మన బిడ్డలారా, ఇక మన మీద వాడి, ఇక ఓ అంట బిడ్డ, ఇక బిడ్డలెత్తనారా. ఇక సత్యనామన జీవా, ఇక సర్గవంతేనారా. ఇక కాబాగినారా. ఇక మనకు లేకపాయే. ఇక ఆడబిడ్డలేని, ఇక సావుదావా రాదు. ఇక అతివాడు లేని, ఇక చేతయ్యా రాదు. ఇక సొనాయి లేనిదో, ఇక పెళ్లి అయ్యా రాదు. ఇక ఏ జన్మ లోపలానే ఓ నాదా,
ఏ పాపం వేసినానో ఓ నాదా,
మనం ఏ పాపం చేసినామో ఓ నాదా,
నాదా ఈ జన్మ లోపలానే ఓ నాదా,
ఇక ఈ జన్మ లోపలానే ఓ నాదా,
కొడుకులు బిడ్డలు లేరు ఓ నాదా.
ఇక కొడుకులు బిడ్డలు లేరా ఓ నాదా.
అందుకే అంటారవ్వా, జరిగింది ఎవరమైనా ఎప్పుదవు గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడాట.
ఆ
ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలవది, ఎవరి ప్రాణము ఎప్పుడు పోతుందో ఎవరకు తెలవదాటనవ్వా.
ఆ
ఇవల్ల జరిగేటి పండుగ గీ దాసెట్టి వారి ఇళ్ళల్లా చక్కని తండ్రి నారాయణ రెడ్డి గా ఒక్క బిడ్డనే కన్నాడు. గా నారాయణ రెడ్డి ప్రాణం పోంగా బిడ్డకేమో చెప్పిపాయే, అల్లుడికేమో చెప్పిపాయే. గా మనవలు మనవరాళ్ళు ఉంటే మనవలు మనవరాళ్ళకేమో చెప్పిపాయనా.
ఆ
తన కన్న ముదుగాలు తన భార్య అనసూర్యవ్వ ఐదు నెలల క్రితం తన భార్య అనసూర్యవ్వ పోతే, ఓ బావా నువ్వు ఏడవోతివే, నా కన్న ముదుగాలు నువ్వు వెళ్ళిపోతివా బాబా, ఇక నువ్వైన తొవ్వల్ల నేను వస్తున్ననే బాబా, నా భార్య అనసూర్య అగో తలంత పలగవలకెళ్ళి నువ్వు వెళ్ళిపోతివానే బాబా.
అందుకే అంటారు, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారము, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము, భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరాట. నా భార్య సూర్యవ్వ నువ్వు ఏడవతివే బాబా, అందట్లకెళ్ళి నువ్వు దూరం అయితే వారే బాబా. గాన సూర్యవ్వ గా నారాయణ రెడ్డి ప్రాణం మోహంగా ఆ బిడ్డ యాది కత్తే ఇక బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డలే విజయవ్వ, నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డ విజయవ్వ.
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఏ ఆడపిల్లలకైనా కాలు ముళ్ళుకి కష్టకాలం వచ్చిన్నాడు, ఏ దేవుడానికి రాడు, ఏ దేవతానికి రాడు. ఆపద చిన్నాడు అవ్వయాది కత్తది, బాధ కలిగినాడు బాబు యాది కత్తడే బిడ్డు. నా బిడ్డ విజయవ్వ ఇక నేను పోతా ఉన్నా, ఇళ్ళల్లా చిలకల్లా నాకు ఇల్లు కట్టినారా, నేను కావలున్నా బా ఓ బిడ్డో.
బిడ్డ విజయమ్మ, ఇక నేను పోతా ఉన్నా. చేలల్లా తెలకల్లా ఇల్లు కట్టినారా, ఇక కావాలన్నా బాబు
రేపు తెల్లారినాక ఎవరిళ్ళకు వాళ్ళు పోతారు బిడ్డ, మన ఇల్లు చిన్న పోతుంది, మన వాడ చిన్న పోతుంది. మళ్ళా ఏడాది రాక నా పేరు తీయరు బిడ్డ, నన్ను అది అయ్యరు బిడ్డో, ఇక నేను పోతా ఉన్నా.
మలయాళి రాక నా పేరు తీయరు బిడ్డ, నన్ను అది అయ్యరు బిడ్డ, ఇక నేను పోతా ఉన్నా.
అటువంటి మనవల మనవరాళ్ళకేమో చెప్పిపాయే, అల్లుడు వీరారెడ్డికేమో చెప్పిపాయనా.
ఆ
నా అల్లుడా వాళ్ళుడా వీరారెడ్డి నేనెళ్ళిపోతానయ్యా, నేనున్న నాటోలే నా బిడ్డ పైలవయ్యో, నిన్ను కొడుకుల్లో కొడుకోలు చూసుకున్నాను అల్లుడా. గా మనవల మనవరాళ్ళకేమో చెప్పిపాయే, ఓ మనవడా రామంజన్ రెడ్డి, ఓ మనవరాల అంజలవ్వ, మా అన్న మనవడా అనిల్ రెడ్డి, మనవరాల అనుషవ్వ నేను వెళ్ళిపోతన్నా. నా మనవడా అరవిందు రెడ్డి, ఓ మనవరాల సుమలతవో, నేను అందరిని వాసి అడవి ఇల్లు కడుతున్నా. ఇక మీరు పుట్టిన నాడు నేను సంబరపడ్డానయ్యా, నా బిడ్డ పిల్లారాను ఇక మిమ్ములెత్తుకున్నా మీ ఏలు పట్టుకోను, ఇక ఎమ్మడి తిప్పినాను, నేను తాతను పోతన్నా, అమ్మవైనా తోవల్లా, ఇక నేను పోతా ఉన్నా.
ఇక మీరు పుట్టిన నాడు నేను సంబరపడ్డానయ్యా, బిడ్డ పిల్లారాని ఇక మిమ్ములెత్తుకున్నా నీ ఏలు పట్టుకొని ఇక ఎవరు దింపినాను ఇక తాతను పోతన్నా ఇక అమ్మవైనా తవ్వా ఇక నేను పోతా ఉన్నా.
నా మనవరాల మన మనవరాలు ఉంటే అన్నదానాలు చేసి గా అమ్మ రుణం తీర్చుకుంటారు, తాత రుణం తీర్చుకుంటారు. ఓ నాదా, రేపు రేపటి కాళ్ళ గట్ల మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట మనకొక్క కొడుకు లేడు, తలాపులో కూర్చొని ఏడవదంతు బిడ్డలు లేరయ్యా. కొడుకులుగా వారనాదా ఓ నాదా, కొడుకులుగా వారనాదా ఓ నాదా,
కొడుకులుగా వరణయ్యా పోనాడా,
బిడ్డలుగా వారనాదా ఓ నాదా,
ఏడు బిడ్డలుగా వరణయ్యా పోనాడా,
బిడ్డలుగా వారనాదా ఓ నాదా.
ఇక బిడ్డలుగా వరణయ్యా పోనాడా,
అయ్యో పిల్లగాళ్ళు లేకపోతే ఓ నాదా,
లేకపోతే పోనాడా,
నేను బతకలేనే ఓ నాదా.
ఇక నేను బతకలేనే పోనాడా.
నాదా ప్రాణేశ్వర, కొడుకులు బిడ్డల ఫలమైతే బ్రతుకుతా గాని లేకపోతే నీ పాదాల కాడ ప్రాణము తీసుకుంటానన్నదో అయ్యా.
ఏ కొడుకుల సంగతి నీకే వెరకనే బామా, బిడ్డలు బిడ్డలా నువ్వు బాధపడుతున్నావు బామ, బిడ్డల సంగతి నీకేమి తెలుసమ్మా. అగో పెడితేనేమో పెళ్లి కోరుతారు, బిడ్డలు లేకుంటే సావే కోరుతారు. వెనకటి కాలానున్నదాట బిడ్డలు ఎసొంటి బిడ్డలు. వెనకటి కాలాన బిడ్డ పుడితే అబ్బో మా ఇంట మాలచ్యం పుట్టిందుల్లో రాటి రాని ఊరందరిని పిలిచి ఇరవై ఒక్క దినం దాకా పండుగ చేసి రసయలేదా పెద్ద చేసి రసయలేదా?
పెద్ద
చేసి మరి ఇప్పుడు
నిపాంచను మొదటిసారి బిడ్డ పుట్టి రెండోసారి కూడా బిడ్డనే పుట్టిందనుకో, నా బిడ్డ పుట్టం కానీ వెనక ఇరవై లక్షలు ఎట్లా పుట్టానే?
వాళ్ళు వేసినా నువ్వు వేసినా?
వెనకట బిడ్డ పుడితే బిడ్డ పెరిగి పెద్దగా అయ్యి బిడ్డకు లగ్గం చేసి బిడ్డ అత్తగారింటి కాడు ఉన్ననాడు, బిడ్డ అత్తగారింటి కాడు ఉన్నాడు. వెనకటి బిడ్డలు ఏమన్నారు?
ఏమన్నారు?
అవగారింటి కాడి మనిషి అత్తగారింటి కాడ కనబడితే అవునే ఓ రాజన్న ఆగు, మా అవగారి బలగం బాగున్నారా, మా అన్నదమ్ములు బాగున్నారా?
ఓ ఆ ఆ ఆ
వెనకటి కసొంటి బిడ్డలు అవగారింటి కాడి మనిషి అత్తగారింటి కాడ కనబడితే గట్ల అడిగిర్రట.
మరి ఇప్పటి బిడ్డలు ఏమడుగుతారు?
నీ బాంచను ఇప్పటోళ్ళు దబ్బన అవగారింటి కాడి మనిషి అత్తగారింటి కాడ ఈ బిడ్డలే కనబడ్డారు అనుకో, ఓ రాజన్న మా పోదు కాని అట్లాగు మా అవ్వ మీద రెండు తులాల పుత్తెళ్తాడు ఉండే ఉన్నా అదే పెద్ద గొలుసు చిన్న గొలుసు నాను నకిలేసు మువ్వలారము బొందలారం అవన్నీ ఉంటేనే బిడ్డ సచ్చిన్నాడు అలా కమనత్తదిరా.
ఆ ఆ ఆ ఓ ఆ ఆ ఏయ్ మువ్వలారం బొందలారం ఆ
ఏదొక్కటి తక్కువ ఉన్న ఎరకైనాక ఏడు రోజులకు వచ్చే బిడ్డలున్నారు ఈ కాలపొల్లు.
నువ్వు కొడుకులు కొడుకులు అని సంబరపడుతున్నవా, బిడ్డలు బిడ్డలు అని సంబరపడుతున్నవా? వద్దు అంటే నువ్వు వినతట్టులేవు బామ. ఇక నీతోటి వచ్చుడు నాతోటి కాదు బామ. జంగలికి పులెత్తనే జంగలంత మంచిగుంటది, రాజ్యానికి రాజుంటేనే రాజు మంచిగుంటారు, రాజ్యం మంచిగుంటది. నీకు ఓ బుద్ధి అయితే ఎంబడి ఏడుగురు దశల్లో పెట్టుకొని అగో సంతానానికి వెళ్ళిపోమ్మన్నాడు రాజా రాజు.